పశ్చిమలో ఎమ్మెల్యే గణబాబుకి టికెట్ ఇవ్వొద్దు, టీడీపీ నేతల డిమాండ్. వచ్చే ఎన్నికల్లో పశ్చిమ ఎమ్మెల్యే గణబాబుకి మరోసారి టికెట్ ఇవ్వొద్దని పలువురు టీడీపీ నేతలు డిమాండ్ చేశారు. ఈ మేరకు వారు డాబా గార్డెన్స్ వీజేఎఫ్ ప్రెస్ క్లబ్లో బుధవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే గణబాబు మీద ఉన్న వ్యతిరేకతను వెల్లడించారు. టీడీపీ చోడవరం పరిశీలకుడు మూర్తి యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రంలో అవినీతి రాజ్యమేలుతుంది అని ఆరోపించారు. ఉమ్మడి రాష్ట్రంలో ఎన్టీఆర్ అత్యధిక మెజారిటీతో అధికారం సాధించి మంచి పథకాలు అమలు చేశారు. టీడీపీ హయాంలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ప్రాధాన్యత ఇచ్చారు. అంగన్వాడీ సిబ్బంది మీద పోలీస్ దమనకాండ అమానుషం. రాష్ట్రంలో ల్యాండ్, శాండ్, వైన్ దోపిడీ జరుగుతోంది. వైసీపీ సర్కార్ ఫోర్ ట్వంటీ బ్యాచ్ ప్రజాప్రతినిధులుగా ప్రజల మీద రద్దుతున్నారు.
ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి కోసం మనం విడమర్చే రోజులు పోయే ప్రజలే విడమరుస్తున్నారు రాష్ట్రంలో ఏం జరుగుతుందని దాని మీద. Each and every person will know ఇక్కడ ఏడు జరుగుతుందో ప్రతి ఒక్కరికి తెలిసింది. ఇంకా మసిపూసి మారేడుకాయ చేసి అబద్ధాలు చెప్పి తప్పుడు వాగ్దానాలు చేసి నా అక్క, నా చెల్లి, నా ఎస్సీ, నా బీసీ అని నోటుకొచ్చిన వాగ్దానాలన్నీ చేసి అధికారంలోకి వచ్చాడు. ఆవేళ వాగ్దానం ఆయన చేయలేనిది ఒక్క వర్గం కూడా లేదు, అందరికీ చేశాడు. ఒక్క జోబులు కొట్టిన వాళ్ళకి చేయలేదు, అలా అడిగితే వాళ్ళకి కూడా చేసినాము, మీకు రక్షణ కల్పిస్తాను. ఆయన అధికారంలోకి వచ్చేయాలి అంతే, ఇంకా మేము మిగతాది నో నథింగ్. ఆ రకంగా ఆయన వచ్చి ఏదో అదృష్టవశాత్తు మన దురదృష్టవశాత్తు రాష్ట్ర ప్రజల దురదృష్టవశాత్తు ముఖ్యమంత్రి అయ్యాడు. బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చింది. ప్రజల్లో ఏదో ఉద్ధరిస్తాడు అనుకున్నాం. పెద్ద మెజారిటీ గతంలో అన్న నందమూరి తారక రామారావు గారి టైంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు భారీ మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి అపోజిషన్ రోల్ కూడా లేకుండా చేశాడు ఆయన. ఈయన దయ తెలిసి అపోజిషన్ రోల్ ఇచ్చాడు. ఆ ట్రాక్ ఇదేం కొత్త కాదు, మాకు గతంలోనే ఉంది. ఆయన పెట్టిన పథకాలు, ఆయన పెట్టిన భిక్ష భారతదేశానికే తలమానికంగా వాళ్ళు నిలుస్తుంది. ఈ రెండు రూపాయల బియ్యం కానీ, అప్పట్లో పంచి దౌత్ కానీ, పేదోడు ఊరు గుడిసెలో ఉండే రోజులకి స్వస్తి చెప్పి మళ్ళీ పక్కా గృహ నిర్మాణం చేసి మళ్ళీ బీసీలు ఎస్సీలు అంటే హక్కును చేర్చుకున్నాడు. ఆయనకి ఎన్ని ఓట్లు ఉన్నాయి, అది ఏ నియోజకవర్గం, అది పనికొస్తాడా మహానుభావుడు, ఏమీ చూడలేదు. నిజమైన ప్రేమ అంటే అది, స్వచ్ఛమైన ప్రేమ అంటే అది. మన జగన్మోహన్ రెడ్డి కూడా ఈ మధ్య బయలుదేరుతున్న బీసీ అట.
నిన్న మీటింగ్ మీరు చూసే ఉంటారు. నాకు నాకు నా చెల్లి అని ఒక వంద సార్లు అని ఉంటాను నేను ఒక్క ప్రెస్ మీట్లోనే. నీకు స్పీచ్ లేదు ఎక్కువ ఇదే. ఆ జుట్లు పట్టుకొని ఈడ్చి బస్సుల్లోని మరి అసభ్యకరంగా మామూలు కూడా కాదు, లీగల్గా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉన్న విధంగా వాళ్ళని బస్సుల్లో కుక్కి నడి రోడ్డు మీద బీభత్సం చేసేసి దుశ్శాసన పర్వాన్ని చూపించాడు. గతంలో మన రాక్షసులు ఎలాగుంటాం, ఆ పరిపాలన పుస్తకాల్లో చదివాం, కానీ ఈయన మన కళ్ళు కట్టినట్టు వాళ్ళ పరిపాలన చూపిస్తున్నాడు. ఒక్క విషయంలో ఒక్కటి ఇన్ని వాగ్దానాలు చేశాడు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక్క పథకమైనా చేశాడా? ఎక్కడ చేయలేదే. అప్పులు తేవడం, రాష్ట్రాన్ని లూటీ చేయడం, ఇసుక ల్యాండు శాండు వైను మైను ఈ మాఫియాతోనే మొత్తం కాన్స్టెంట్. ఇంత గతంలో చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేసేవారు, ఆ శాఖ యాక్టివిటీస్ ఏం జరిగాయి, పెండింగ్ ఏమున్నాయి, రేపు ఏం చేయాలి, అసలు పలానా మంత్రి పలానా ఎంపీ అని గతంలో తెలిసేది. ఇప్పుడు ఎవడు ఎంపీయో ఎవడు ఎమ్మెల్యే ఫోర్ ట్వంటీ గ్యాంగ్ అంతా మన నెత్తిన రుద్ది ఇప్పుడు చూశారు కదా. వాళ్ళ పని ఏంటంటే అంబటి రాంబాబు ఆయన ఇరిగేషన్ నాకు తెలియదు అంటాడు, ఇరిగేషన్ మనిషి. ఆ రోజు ఆ టూరిజం అని పేరు ఆ నోట్లో నేను వెళ్ళలేదు, ఏదో చెవుల్లో ఉండి ఒకసారి రివ్యూ చేసి విశాఖపట్నం బ్రహ్మాండమైన టూరిజం స్పాట్ని గాలిలో కల్పించి ఆవిడే స్టేజ్ డ్యాన్సు, అంబటి రాంబాబు స్ట్రీట్ డ్యాన్సు. మా నేను చెప్పలే కదా, నా పేరు విఎస్ఎన్ మూర్తి యాదవ్, రాష్ట్ర కార్యదర్శి, చోడవరం నియోజకవర్గ పరిశీలకుడిగా ఉన్నాను. కరెక్ట్ ఎన్నికల వరకు నా మా బాధ్యతలు అక్కడే. ఇప్పుడు ఈ రాష్ట్రానికి భవిష్యత్తు మా మా పవన్ కళ్యాణ్ గారు, మా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు నాయకత్వంలో ఆయన సౌజన్యంలో రాష్ట్రం తిరగలేని శక్తిగా, అజేయమైన శక్తిగా రేపు నిలబోతుంది. లోకేష్ బాబుని అలాగే అన్నారు, పప్పు అన్నారు, ఇంకోటి అన్నారు, ఇంకోటి అన్నారు. ఇప్పుడు ఆయన పేరు చెప్తే వైసీపీ నాయకులు ప్యాంటు షర్టు తడిసిపోతుంది ఇవాళ.